ఒక మనిషి ఎక్కువగా ఇష్టపడేది ఆహారం. ఎందుకంటే భారతదేశానికి ఈ సంగతి తెలుసు, మన జాతి ఎవరు వచ్చినా సరే వారికి అన్నం పెట్టి పంపిస్తే దేశం మంది, మన సంస్కృతి. అలాగే తాలిబాన్లు చాలా కష్ట సమయంలో, క్లిష్ట సమయంలో ఉన్న సమయంలో పైసా ఆశించకుండా ఏ ఒక్క ఇది కూడా ఉపకారం కూడా వాళ్ళు చేస్తారేమో భవిష్యత్తులో అని ఒక ఆలోచన లేకుండా మనం వాళ్ళకి కావాల్సిన ఆహారం సరఫరా చేసాం. అది వాళ్ళ హృదయాల్ని కలిచివేసింది, వాళ్ళ హృదయాల్లో నింపబడింది. ఈ రోజుకి చాలామంది భారతీయులు అక్కడికి వెళ్ళినప్పుడు మీరెవరు అంటే మేము హిందుస్థాన్ నుంచి వచ్చాము, భారతదేశం నుంచి వచ్చామంటే వాళ్ళని ఎంత ఎక్కువగా ప్రేమించి వారి హోటల్లో కానీ వారి యొక్క ఏ ఒక్కడుంటే అక్కడ వాళ్ళకి సకల సదుపాయాలు కలిగజేస్తారు. అలాంటిది ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ యొక్క వైఖరి మూలంగా తాలిబాన్లు మనకి చాలా దగ్గరయ్యారు. అయ్యి మన దేశం నుంచి మాకు ముందు ఆహారం పంపించండి, మేము చాలా కొరతగా ఉన్నామంటే వేల కొద్ది ట్రక్కుల కొద్ది ట్రక్కుల ఆహారాన్ని మోడీ ప్రభుత్వం పంపించింది. అది చూసి వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆహా, ఇలా ఇంత ఆహారమా, ఇంత సమృద్ధ, మనం కనీసం ఒక నెల రోజుల పాటు రోజు 3 పూట్ల భోజనం చేయొచ్చు అనేది వాళ్ళ హృదయాల్లో చిన్న నుంచి పెద్ద వరకు ఆహా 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 అంటున్నారండి. మరి ఆహారం విలువ ఎవరికైతే ఉండదో వాళ్ళకి తెలుస్తుంది ఆహారం విలువ అంటే ఏంటో అనేది. మరి వీళ్ళకి బాగా తెలుసు ఆహారం విలువ. ఆ వందల కొద్ది ట్రక్కులు వచ్చేస్తుంటే ఆ ఆహారాన్ని చూసి వీళ్ళకి ముందుగానే కడుపు నిండిపోయింది. మరి అలాంటి భారతదేశం ఉపకారాన్ని వాళ్ళు మర్చిపోతారండి? అందులో ప్రపంచంలో చాలా బలమైన వ్యక్తులు ఎవరంటే తాలిబాన్లు. వాళ్ళు చాలా దృఢమైన వారు, గన్నున్నా లేకపోయినా సరే ఫైట్ చేయగల ధీరులు, మగధీరులు. మరి అలాంటి వారినితో ఈరోజు మంచి స్నేహం కలిగి ఉండి వారితో మనం కలిసి సాగుతున్నామంటే great. See you, me and Ramji, senior journalist.